Hi friends, the world ship ఇది. ఇది ప్రపంచం మొత్తం తిరుగుతుంది. ఈ షిప్లో టూరిస్టులు సొంతంగా కొనుక్కొని అపార్ట్మెంట్ రూపంలో ఉంటారు, లేదా కొంతమంది అద్దెకి తీసుకొని ఈ షిప్లో లివింగ్ చేస్తుంటారు. అలాంటి షిప్పు 80 మంది ప్యాసింజర్లతో విశాఖపట్నం వచ్చింది. అదే షిప్ పేరు the world. ఇది క్రూయిజ్ షిప్ అన్నమాట. ఇది ఈ షిప్లో 5 స్టార్ హోటల్స్ రేంజ్లో అన్నీ ఉంటాయి ఇందులోనే. ఇది చూస్తున్నారు కదా, ఇది ఒక రిసెప్షన్ హాల్. ఇక్కడ చక్కగా ఆర్ట్స్ పెట్టారు, టీవీ పెట్టారు. ఇది రిసెప్షన్ కౌంటర్ లాగా చిన్న సైజు ఉందన్నమాట. ఇక్కడ కూడా అందరూ కాఫీలు, టీలు తీసుకుంటూ అలాగే డ్రింక్స్ కూడా తీసుకుంటారు. ఇది షిప్ లోపల పియానో, మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాయిస్తారనమాట. ఇది సెంట్రల్ హాల్. ఇది షిప్లోని సెంట్రల్ హాల్. ఇది చూసారా, మన 5 స్టార్ హోటల్లో ఉన్నట్టుంది. చూడండి ఎంత బాగుందో. ఇది బార్. ఇక్కడ దొరకని బ్రాండ్ అంటూ లేదు, అన్నీ దొరుకుతాయి. కాకపోతే కొద్దిగా ఖరీదు ఎక్కువ.
Show, then we have it outside of the plaza, which we're gonna.
ఇది
Tomorrow, I think is actually gonna be in the plaza.
auditorium, mini Auditorium అన్నమాట. షిప్ లోపలే ఇది మినీ ఆడిటోరియం. ఇక్కడ అన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఈ షీల్డ్స్ వివిధ దేశాలు తిరుగుతుంది కదా షిప్పు, ఆయా దేశాల వాళ్ళు ఇచ్చిన మెమంటోస్ని ఇక్కడ భద్రపరిచారన్నమాట. ఇది ప్రపంచం మొత్తం తిరుగుతుంది కదా, ప్రపంచం మొత్తం వెలిసి. ఇదేమో ఫ్రూట్ స్టాల్. చూడండి, మన సూపర్ బజార్లో ఉన్నట్టుగా ఎలా డెకరేట్ చేసి ఉంచారో. అన్ని రకాల ఫలాలు దొరుకుతాయి. ఇది పైన షిప్ మీద టెన్నిస్ కోర్ట్ అనమాట.
At the moment, there was a Christian mass, and this is why you can see the crosses.
ఇది షిప్ లోపల చూసారా ఎలాగుందో, 5 star హోటల్లో ఉన్నట్టుంది కదా,
But usually, the crosses can be taken away, and everything else does not.
అంత చక్కగా ఉంటుందన్నమాట లోపల.
It doesn't show any signs of any specific religion.
ఈ షిప్లో ఎక్కువ మంది కోటీశ్వరులే ఉంటారు, సామాన్యులు మాత్రం ఉండరు.
But for if I could maybe just ask you, no pictures when there are any. Thank you.
ఇది గల్ఫ్ కోర్ట్ షిప్ మీద. ఇది షిప్ మీద కూర్చోడానికి, అలాగా షిప్ వెళ్తూ చూడడానికి అన్నమాట. ఇవి కూడా అట్లాంటి సిట్టింగ్సే.
అది ఒకటే బాధ, లేకపోతే అందరూ ఇందులో ఉండిపోతారు.
ఇది గల్ఫ్ కోర్ట్. ఇది స్విమ్మింగ్ పూల్. ఇది షిప్ పైన ఉంది. ఇక్కడ అందరూ స్విమ్ చేస్తారన్నమాట. టూరిస్టులు అందరూ ఇక్కడ స్విమ్మింగ్ చేస్తారు. ఇది గల్ఫ్ కోర్ట్ స్టిక్స్. ఈ గల్ఫ్ కోర్ట్ ఇండోర్ గేమ్ లాగా ఒక చిన్న హాల్లో సెట్ చేశారు. ఇది స్టేర్ కేస్, మెట్ల దారి, షిప్పులో మెట్ల దారి అన్నమాట.
ఈ షిప్కి మెట్ల దారే కాదు, లిఫ్ట్లు కూడా ఉన్నాయండి. కానీ మీకు చూపించాలి కదా అని చెప్పేసి మెట్ల ద్వారా నేను వచ్చానన్నమాట. ఇదండి అపార్ట్మెంట్ షిప్పు. చూసారా ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయో? ఇది దీని విశిష్టత. సబ్స్క్రైబ్ చేయండి.